దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణ ఫణాధర గీయమాన క్రీడావదానమిభరాజముఖం నమామహ. అమరీ కబరీ భార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వామే భూమిసుతా పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతస్య పార్శ్వదళయోః వాయువాదికోణేష్వపి సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సంస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. వైదేహీం పరిరభ్య జాతపులకాం లజ్జావతీం సుస్మితాం కాంచీనూపురహార కంకణల సత్కర్ణావ తంసోజ్వలాం కస్తూరీ ఘనసార చర్చిత కుచాం చంద్రాననాం శ్యామల శ్యామలం కందర్పాధిక సుందరం రఘుపతిం శ్రీరామచంద్రం భజే. శృంగిబేరపురే సూతం గంగాకూలే వ్యసర్జయతు గుహమాసాద్య ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం గుహేన సహితో రామో లక్ష్మణేన చ సీతయా. గుహమాసాద్య ధర్మాత్మా ఇప్పుడు శృంగిబేరపురే సూతం గంగా తీరే విసర్జయతు గుహమాసాద్య ఈ రెండు కలిపి చెప్పుకోవాలి. గుహుడిని ఆసాధ్య, గుహుడు తనని సమీపించగా గుహుడిని ఆ రమ్మని స్వాగతం చెప్పి గురుడితో ఆ గుహుడు తనతో మాట్లాడుతూ ఉండగా ఆనందిస్తూ సూతం వ్యసర్జయతు, సూత నువ్వు వెళ్ళి రావయ్యా స్వామి అన్నాడు. అదేమిటి ఆ సూతుణ్ణి వెళ్ళమని అనడానికి గుహుడు రావడానికి ఏమిటి సంబంధము అంటే, ధర్మాత్ముడైన రాముడు ఆ గంగా తీరంలో గుహుణ్ణి కలుసుకుని ఆ పైన లక్ష్మణుడు సీత, అదే చెప్తున్నారు గుహమాసాధ్య ధర్మాత్మ, ధర్మాత్ముడైన రాముడు గుహమాసాధ్య, ఎవరా గుహుడు? నిషాదాధిపతిం, బోయ రాజు, ఆయనని ఆసాధ్య ఆయన సమీపించిన తర్వాత ప్రియం, పైగా శ్రీరాముడికి మహాయిష్టుడైన వాడు. అదే సౌశీల్యం అనే గుణం ఆయనలో మనకి కనిపిస్తున్నది. గుహేన సహిత రామ. అప్పుడు ఏం చేశాడు? గుహుడు తన దగ్గరికి వచ్చిన తర్వాత రామ లక్ష్మణే నచ సీతయ, అప్పుడు ఇంతకు ముందు నుంచి తన వెంట వచ్చిన లక్ష్మణుడు సీత ఉన్నారు, ఇప్పుడు గుహుడు వచ్చాడు, ముగ్గురు ఉన్నారు ఆయన పక్కన. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే ఆ సుమంత్రుణ్ణి సూతుణ్ణి వెనక్కి పంపించేశాడు. ఈ రెండు ఏకవాక్యమే. వీళ్ళు గుహుడు రావటం, సూతుణ్ణి వెళ్ళమని చెప్పటం. అదేమిటండి, సూతుడి మీద ప్రేమాభిమానాలు వాత్సల్యం లేదా? ఆయన కూడా మనతో రాండు, రావయ్యా నువ్వు మాతో, ఈ గుహుడు కూడా ఉంటాడు అని చెప్పొచ్చు కదా. గుహుడి మీద వాత్సల్యం చూపించి సూతుడి మీద చూపించకపోవటం ఏమిటి అంటే అలా కాదు. దానికి జవాబు ధర్మ సూక్ష్మం ఏమని చెప్పుకోవాలి? ఇప్పుడు ఉదాహరణకి ఒక సద్యప్రసూత అయిన ఒక గోవు ఉన్నది, అప్పుడే లేగదూడ పుట్టింది, దాని మీద వాత్సల్యం ఉంటుంది. అంతకుముందు ఎప్పుడో ఒక దూడ ఉన్నది, అది ఎదురుకుండా గడ్డి పరకలు తింటూ ఉంది అక్కడ, దాని మీద వాత్సల్యమా దీని మీద వాత్సల్య అతిశయమా? సద్యోజాతం మీదనే వాత్సల్యం. అలాగే దాని మీద లేదా అంటే లేదని కాదు, ఉంటుంది. అది ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఉంటుంది, అసలు లేదని కాదు. ఈ న్యాయంతో సూతుణ్ణి వెనక్కి పంపించాడు గుహుడు. గుహమాసాద్య ధర్మాత్మ నిషాదాధిపతి, ఆయన ధర్మాత్ముడు, ఆయనకి తెలియని ధర్మం అంటూ లేదు. ఆయన ఆలోచనే ధర్మబద్ధంగా ఉంటుంది, తదనుగుణంగా మాట ధర్మబద్ధంగా ఉంటుంది, ఆ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఆయన ఇప్పుడు ఆయన ఏం చేశాడనమాట, అంతకుముందు గుహుడి మీద సదసత్ప్రాయంగా వాత్సల్యం ఉన్నది. ఇప్పుడు ఏమన్నాడు, గుహేన సహితో రామో లక్ష్మణేన చ సీతయ అనే శ్లోక పాదంలో వ్యక్తమవుతున్నది ఏమిటి అంటే లక్ష్మణేన చ సీతయ అని మళ్ళీ ఎందుకు చెప్పారు? ఇది ప్రశ్న వస్తుంది. లక్ష్మణుడు సీత వస్తూనే ఉన్నారు కదా, లక్ష్మణేన సీతయా చ గుహమాసాధ్య అంటే ఆ గుహుడు వచ్చిన తర్వాత వీళ్ళ మీద వాత్సల్యం ఇంకా పెరిగిందా?
లేకపోతే ఈ లక్ష్మణుడు సీత మీద ఎంత వాత్సల్యం ఉందో అంత వాత్సల్యం గుహుడి మీద ఉన్నదా? అదే నిజం. గుహుడి వీళ్ళ మీద ఉన్నంత వాత్సల్యం గుహుడి మీద ఉన్నది అని చెప్పటానికే గుహమాసాద్య ధర్మాత్మా నిషాద అధిపతిం ప్రియం గుహేన సహితో రామో లక్ష్మణేన చ సీతయా. ఆ ఒక్క అసలు వాల్మీకి రచనలో ఆ నిబిడత్వం, అసలు ఆ భావం యొక్క ఆ చిక్కదనం ఎక్కడ ఇంత కూడా అందులో వేరే రకాలైనటువంటి ఆలోచనలకు సందు ఉండదు. చక్కటి భావ ప్రకటన. అదే తర్వాత కవులందరికీ అదే మార్గదర్శకమైంది. మనం ఇప్పుడు రామాయణంలో ఏమి గ్రహిస్తున్నాము అంటే వాల్మీకి రచనలో ఉన్న రామణీయకం ద్వారా, రమణీయత ద్వారా మనకు కావలసినటువంటి భక్తి భావాన్ని, రాముడి మీద భక్తిని పెంపొందించుకుంటున్నాం. భక్తిని పెంపొందించుకోవటానికి అనేక ఉత్ప్రేరకాలు కావాలి. కేవలం ఒకటే భక్తి అని ముక్కుసూటిగా పెట్టుకుంటే కాదు, దానిని ప్రజ్వలింప చేసేటటువంటి మిగిలినటువంటి విషయాలు తోడు కావాలి. అందులో ఇది రామాయణంలో ఈ వాక్య విన్యాసం, భావస్ఫోరకత్వం వాల్మీకి యొక్క అనేది మనం చెప్పుకోవాలి. సరే, గుహమాసాద్య ధర్మాత్మా నిషాద అధిపతిం ప్రియం గుహేన సహిత, గుహమాసాద్య గుహేన సహిత, ఎలా ఎలా ఎట్లా నడుస్తున్నదో ఆ వాక్యం. గుహేన సహిత రామో లక్ష్మణేన చ సీతయ, మూడు తృతీయ విభక్తులే. అందుకు అక్కడ వీళ్ళిద్దరి మీద ఉన్నంత ఎంత వాత్సల్యం ఉన్నదో అంత గుహుడి మీద ఉన్నది అని ముగ్గురికి తృతీయ విభక్తులు చెప్పి అక్కడ చెప్పడం. గుహేన సహిత రామ, గుహేన సహితుడయ్యి గుహుడితో కూడిన వాడయిన తర్వాత అక్కడికి అది అయిపోయిన తర్వాత తే మళ్ళీ వీళ్ళు ముగ్గురే వనేన వనంగత్వా నదీస్తీర్త్వా బహూదకాః చిత్రకూటమనుప్రాప్య భరద్వాజస్య శాసనాతు. తే వాళ్ళు ముగ్గురు వనేన వనంగత్వా, వనేన వనంగత్వా, వనేన తృతీయ విభక్తి, మళ్ళీ వనం తృతీయ విభక్తి. అంటే వనముతో వనమును వెళ్ళి అలా అది కాదు. వనేన ఒక వనాన్ని లో ప్రవేశించారు, అందులో దారి ఆ బాటలో పెడుతున్నారు, ఆ వనం అయిపోవచ్చింది, దాని తర్వాత ఇంకొక వనం ప్రారంభమవుతుంది. ఆ వనం పేరు వేరు, ఈ వనం పేరు వేరు. అలా ఈ వనంలో నుంచి ఆ వనంలోకి వెళుతున్నారు. ఇదే ఆ అరణ్యంలో వాళ్ళు ముందుకు వెళ్ళడం. వనేన వనంగత్వ అద్భుతమైన ప్రయోగం ఇది. తే వాళ్ళు వనేన వనంగత్వ ఈ వనేన వనంగత్వ అనే దానికి ఒక వనం నుంచి మరొక వనంలోకి వెళ్ళటం అనే దాంట్లో ఎందుకని అలా చెప్తున్నారు అంటే, ఈ వనంలో పెడుతున్నారు, ఈ వనం యొక్క రామణీయకత, ఇక్కడ ఉన్నటువంటి తీయటి జలాలు, వృక్షాలు, ఫల వృక్షాలు హాయిగా సుఖాన్ని అనుభవిస్తూ ఈ వనం దాటి తర్వాత వనం ఎలా ఉంటుంది అనే కుతూహలం వాళ్ళల్లో కనిపిస్తున్నది. కాబట్టి వనేన వనంగత్వ అని వాల్మీకి ప్రయోగించాడు అని వ్యాఖ్యాతలు చెప్తున్నారు. ఆ కౌతూహలాన్ని పెంపొందింపజేయటం కోసం అది బాగుంది. లేదంటే అలా కాదండి, తే వనేన వనం అలా కాదు, తే అవనేన, తే వనేన అవుతుంది, అకారం లోపించి. అవనము అంటే రక్షించటం, తే అవనేన, అవనేన వనంగత్వ అంటే అవనేన అవనము చేత రక్షణ చేత వనాన్ని గత్వా విడిచి ఒక వనంలోంచి ఇంకో వనంలో గడుతున్నారు. అంటే రక్షణ చేసుకుంటూ తమని తాము రక్షించుకుంటూ, ఇందాక కుతూహలంతో వనాలన్నీ చూసుకుంటూ వెళ్తున్నారని అర్థం చెప్పొచ్చు. ఇప్పుడు రక్షణ, తమని తాము రక్షణ చేసుకుంటూ ఈ వనంలో నుంచి ఇంకొక వనంలోకి తమని తాము రక్షణ చేసుకోవాలి కదా. ఎంత వనమైనా ఏవో ఒక కొన్ని అనిష్టకరమైన పరిస్థితులు రావచ్చు, క్రూరమృగాలు లాంటివి. అది కాబట్టి అవనేన రక్షణ ద్వారా అంటే ఇప్పుడు ఈ అవనేనా అంటే తమను తాము రక్షించుకోవటమేనా? కాదు, ఇంకొక ఆలోచిస్తే ఇంకొక భావం కూడా తెలుస్తున్నది కదా ఇక్కడ. అదేమిటి? అవనం అంటే రక్షణ, దేనిని? పితృవాక్య పాలన. అది కూడా చెప్పుకోవచ్చు, దాంట్లో దోషమేముంది? ఎందుకు వచ్చారు అసలు వనానికి? పితృవాక్య పాలనకే కదా. ఆ పితృవాక్య పాలన కోసమే అవనేనా, ఆ తండ్రి చెప్పిన మాటని గౌరవిస్తూ దాన్ని కొనసాగించడం కోసమే వనంగత్వ, వనంలో ఒక వనంలో నుంచి ఇంకొక వనంలోకి. అది మరి తండ్రికి ఇచ్చిన మాటేనా? అదేనా అవనం అంటే? అవనం అంటే ఇంకోటి ఉంది, అదేమిటి? లోక రక్షణ. రక్షణ అంటే అవనం, లోకరక్షణ ఉంది, తండ్రికి ఇచ్చిన మాటని నిలబెట్టడం అనేది ఉంది, తండ్రికి ఇచ్చిన మాటని పాటించడం అనే అర్థం ఉంది. తర్వాత ఇంకా అర్థం అంటే తమను తాము రక్షించుకోవటం. అవనం అంటే ఈ రక్షణ మూడు, ముగ్గురిని, తమను తాము, తండ్రి వాక్యాన్ని, అలాగే ఆ లోక అక్కడ ఉన్నటువంటి మునుల్ని, ప్రజల్ని, వీళ్ళందరినీ రక్షించటానికి అని అర్థం చెప్పాలి. ఈ ఎంత చెప్పినా సంతృప్తి కలగల. ఇంకొక అర్థం చెప్తున్నారు, తేవనం. ఇప్పుడు ఇందులో సంధి లేదు, ఏమీ లేదు. తేవనం అంటే కాళ్ళ పాదాలతో నడుచుకుంటూ ముందుకు వెళ్ళటం అనే అర్థం పిండీకృతం చేశారు, నిష్పన్నం చేశారు. తేవనంతో అంటే రథం దిగారు, రథం దిగేసి ఇంకా ఇక ఉన్నది ప్రయాణ సాధనం పాదాలే, కాళ్ళేగా, కాలినడకన బయలుదేరారు అనే అర్థం కూడా మనం చెప్పుకోవచ్చును. తేవనేనా అంటే పాద సంచారం చేసుకుంటూ కాలినడకన వెళ్ళారు అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. తేవనేన వనంగత్వా నదీస్తీర్త్వా నదీహి తీర్త్వా నదులను దాటి, నదీహి నదులను, ఎన్ని నదులు దాటి? గంగా నదే దాటింది. మరి నదీహి అని బహువచనం ఎందుకు చెప్తున్నారు? అది పుణ్య గంగా పవిత్ర భాగీరథి, ఆ గంగా నది పవిత్ర సరళి కాబట్టి, దేవనది కాబట్టి, వియ్యన్నది కాబట్టి, మూడు మూడు లోకాల్లోనూ ప్రవహించుకుంటూ వచ్చినది కాబట్టి, పరమ పూతమైనది కాబట్టి నది అని గౌరవవాచకంగా బహువచనం చెప్పారండి. బహూదకాహ అంటే పుష్కలంగా నీరు కలది. ఎక్కడ ఆ నది పొడుగునా ఈ మూల నుంచి ఆ మూలకి ఎక్కడ చూడండి నీరు పుష్కలంగా ఉంటుంది. పుష్కలం అంటే ఎంతమంది ఆ నీటిని ఉపయోగించుకున్నా ఆ నీరు ఇంకా మనకు లభిస్తూనే ఉంటుంది. అటువంటి నదీ స్థీర్త్వా బహూదకాహ. అక్కడి నుంచి ఏం చేశారు? ఎక్కడికి వెళ్ళారు? చిత్రకూటం అనుప్రాప్య, చిత్రకూట పర్వతాన్ని అనుప్రాప్య చేరుకున్నారు. ఎలాగా? ఎవరు చెప్పారు ఈ చిత్రకూట పర్వతం అని? భరద్వాజస్య శాసనాతు, భరద్వాజ మహర్షి యొక్క శాసనం చేత. శాసనం అంటే అర్థం ఏమిటి అని చెప్పాడు. సుభగశ్చిత్రకూటోసౌ గిరిరాజోపమో గిరిహే అని భరద్వాజుడు చెప్తాడు తర్వాత. సుభగశ్చిత్రకూటోసౌ చాలా అందమైన అద్భుతమైన గొప్ప పర్వతమయ్యా అది, ఆ హిమాలయ పర్వతాలతో పోల్చదగినటువంటి పర్వతం ఆ చిత్రకూటం. అసలు ఇప్పటికే అది గొప్పది, నువ్వు వెళ్ళి దాంతో నివసిస్తే దానికి ఇంకా ఆ మహత్వం ఇంకా పెరుగుతుందని ఆ మహర్షి ఉద్దేశం. అది ఎవరు చెప్పారు? భరద్వాజస్య శాసనాతు, ఆయన చెప్పిన మాటల వల్ల, నిర్దేశం వల్ల, నిదేశనం వలన చిత్రకూటం అనుప్రాప్య. భరద్వాజుడు ఎవరండి? భరద్వాజుడు అంటే ఆయన దానికి అర్థం ఏమని చెప్తున్నారు అంటే భరద్వాజస్య భరద్వాజుడు నిత్య బ్రహ్మచారి అని అర్థం. లేదా ప్రజాభరణశీలుడు. భరద్వాజుడు భరణశీలుడు, ప్రజల్ని రక్షించడమే శీలంగా గలవాడు, లేదా నిత్య బ్రహ్మచారి. అటువంటి భరద్వాజుని యొక్క నిర్దేశం చేత చిత్రకూటం అనుప్రాప్య ఆ వీళ్ళు అక్కడ ఏం చేశారు? రమ్యం ఆవసదం కృత్వా. రమ్యం ఆవసదం, ఆవసదం అంటే గృహం, నివాస గృహం, ఉండటానికి కావలసిన ఏర్పాటు కృత్వా చేసుకున్నారు. ముగ్గురు కర్తలుగానే వస్తున్నారు, ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు వనం నుంచి వనానికి వెళ్తున్నారు. ఇక్కడ కూడా కృత్వా అంటే ముగ్గురు అనే, కానీ నిజంగా చేసింది ముగ్గురు కాదు, లక్ష్మణుడే. ఈ పనంతా అక్కడ పర్ణశాలని నిర్మించిన ఆయనే.
అంటే ఆ కర్తృత్వం అంతా ఈయంది. అదే చెప్తున్నాడు, రమ్యమావసధం కృత్వా రమమాణాః వనే త్రయః. ముగ్గురు కూడా రమమాణాః ఆనందించారు. ముగ్గురు ఆనందించారు అంటే సీతారాములు వీళ్ళు మరి ఆది దంపతులు కాబట్టి వీళ్ళు ఆనందించారంటే అర్థమే ఉంది. లక్ష్మణుడు ఏమి ఆనందం ఉంది ఆయనకు అంటే లక్ష్మణుడు కార్యదీక్షతో ఆనందించాడు, ఆయన కైంకర్యంలో ఆనందించాడు. ఆయన రమమానత్వం దేంట్లో అంటే స్వామివారికి అమ్మవారికి కైంకర్యం చెయ్యటంలోనే ఆయన యొక్క ఆ దీక్ష రమమాణాహ అని చెప్పారు సీత. మరి వీళ్ళు ఎలా రమమాణాహ ఎలాగా చేశారు అంటే అక్కడ దాన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు. ఆ పుణ్య భాగీరథి స్నానాలు, అందమైన దృశ్యాలు చూడటం, క్రీడాధికాలు, పుష్పాపచయం, ఇవన్నీ కూడా వాళ్ళు వాటిల్లో ఉన్నటువంటి ఆనందాన్ని వాళ్ళు రమమాణ వనేత్రయ దేవ గంధర్వ సంకాశాః తత్ర తే న్యవసన్ సుఖం. వాళ్ళు అక్కడ న్యవసన్ అంటే ఉన్నారు, ఎలాగా సుఖం, సుఖంగా ఉన్నారు వాళ్ళు. అయితే దేవ గంధర్వ సంకాశాః, ఇక్కడ ఒక నూతనమైన భావాన్ని ప్రవేశపెడుతున్నాడు వాల్మీకి. దేవ గంధర్వ సంకాశ రమమాణాహ అన్నాడు పైన. దేవ గంధర్వ సంకాశాహ, దేవ గంధర్వులు, దేవగంధర్వులు, మానవ గంధర్వులు, గంధర్వులు ఆనంద ప్రధానమైనటువంటి మనస్థితి కలవాళ్ళు. మానవ గంధర్వ ఆనందం కంటే దేవ గంధర్వ ఆనందం చాలా గొప్పది అని మనకి వేదమే చెప్తున్నది. కాబట్టి వీళ్ళు మానవులు అయినప్పటికీ దేవ గంధర్వ సంకాశాహ అటువంటి వారితో సమానమై తేన్యవసన్ సుఖం, వాళ్ళు అక్కడ హాయిగా సుఖంగా ఉన్నారు. ఇక్కడికి ఈ దృశ్యాన్ని పూర్తి చేసి వాల్మీకి ఇప్పుడు మళ్ళీ చిత్రాన్ని అయోధ్యకి తీసుకెళ్తున్నాడు. చిత్రకూటం గతే రామే, రాముడు చిత్రకూటానికి వెళ్ళగానే పుత్ర శోకాతురస్తథా రాజా దశరథ స్వర్గం జగామ విలపం సుతం. రామే చిత్రకూటం గతే, రాముడు చిత్రకూటానికి వెళ్ళిపోగానే దశరథుడు ఏం చేశాడు? పుత్రశోకాతుర. పుత్రశోకం అంటే పుత్రుడు కనపడటం లేదు, కనపడకుండా వెళ్ళిపోయాడు, కంటికి ఎదురకుండా లేకుండా వెళ్ళిపోయాడు, అందువల్ల కలిగింది ఆయనకు శోకం. అటువంటి దుఃఖంతో ఏమంటే విలపిస్తున్నాడు, హా పుత్ర కుమార రామ అంటూ ఆయన ఆ హృదయ విదారకంగా ఆర్తనాదాలు చేసుకుంటూ ఏం చేశాడు? స్వర్గం జగామ, ఆయన స్వర్గానికి వెళ్ళిపోయినాడు. మృతేతు రాజా దశరథ స్వర్గం జగామ విలపం శృతం, పుత్రాని విలపిస్తూనే వెళ్ళిపోయినాడు. మృతేతు తస్మిన్ భరతో వశిష్ఠ ప్రముఖైర్ద్విజై. కథ ఎలా చకచకా వెళ్ళిపోతుందో చూడు. ఇది సంక్షిప్త రామాయణం కదా. నారద మహర్షి వాల్మీకి ఆ కథ యొక్క ప్రధాన అంశాలు అంటే ఈ అంశాల మీదనే మిగిలిన కథ అంతా నిర్మింపబడింది. ఇవి మూలం, కథలో ప్రధాన కీలకమైన అంశాలు ఇవి చెప్తున్నారు ఇక్కడ. అది కథని చెప్పటం విస్తారంగా 6 కాండల్లో చెప్పారు. దాన్ని సంక్షిప్తంగా ఒక కొద్ది శ్లోకాల్లో చెప్పటం అది కూడా నేర్పే. ఆయన ఏమంటున్నాడు? అప్పుడు మృతేతు తస్మిన్ భరతో మహాబల, భరతుడు. ఇప్పుడు ఈయన భరతుడు మహాబలుడు, మహాబలుడైనటువంటి భరతుడు మహాబలుడు, భరతుడు మహాబలుడు దేనికంటే ఆ మాట విశేషణం వేయటం ఎందుకండి అంటే ఎంత బలవంతుడు అంటే రాజ్య భరణ సామర్థ్యం కలవాడు మహాబలుడు. రాజ్యాన్నంతటినీ నిర్వహించడంలో ఎంతో నేర్పు నైపుణ్యం కలవాడు. అందుకనే రాజ్య భరణాత్ భరత, దేనిని భరణం? రాజ్యస్య భరణాత్ భరత. భరత అనే శబ్దానికి నిర్వచనం చెప్తున్నారు. భరణాత్ భరత. ఆయన ఏం చేశాడు? మహాబల అయినప్పటికీ సరే అటువంటి మహాబలుడు వశిష్ఠ ప్రముఖైర్ద్విజై నియుజ్యమానోపి, వశిష్ఠ ప్రముఖులు ఉన్నారు అక్కడ పురోహితులు వాళ్ళంతా, బాబు భరత స్వామి నాయన నువ్వే ఈ రాజ్యాన్ని నిర్వహించాలి, చేసుకో, నువ్వు అభిషేకం, నీకు అభిషేకం నిర్వహించబడుతుంది అని వాళ్ళు అనేసరికి వాళ్ళు ఏం చేశారు? ఆయన నైచ్ఛతు రాజ్యం మహాబల నైచ్ఛతు, ఆయన కాదు అన్నాడు. ఎందుకని కాదన్నాడు? అది తన యొక్క స్వరూపానికి విరుద్ధం. తానెవరు? అనుజుడు. రాజ్యానికి ఎవరు రావాలి? ధర్మం ప్రకారం అగ్రజుడు, అందరికంటే ముందు పుట్టినవాడు రాజ్యానికి రావాలి. ఈయన ఆయన తర్వాత పుట్టాడు కాబట్టి తనకి ఆ విధమైన తన స్వరూపానికి అది విరుద్ధం. కాబట్టి నేను నైచ్ఛతు, ఆయన నేను రాజ్యపాలనకు పనికిరాను అని ఆయన వెంటనే దాన్ని తిరస్కరించాడు. తిరస్కరించి ఏం చేశాడు? సజగామ వనం వీర రామపాద ప్రసాదక సజగామ వనం వీర. ఇక అక్కడి నుంచి వెంటనే బయలుదేరి సహా ఆ భరతుడు వీర సహా వీర భరత అను జగామ, ఆ రాముడు ఎక్కడ ఉన్నాడో ఆ వనానికి వెళ్ళాడు.
వీరహాని అంటే వీరత్వాన్ని ప్రదర్శించడానికి వెళ్ళాడా? వీరుడు అనే విశేషణం ఎందుకు వేస్తున్నారు అంటే వీరుడు అంటే బలపరాక్రమాలు చూపించి వీర్యాన్ని శౌర్యాన్ని చూపించడానికి కాదండి. మరి ఏమిటి ఆయన వీరుడు దేంట్లో అంటే ఆ మనిషి యొక్క అంతరంలో ఉన్నటువంటి ఆ కామక్రోధాది రాగద్వేషాది ఆ దుర్గుణాల్ని జయించిన వాడు, అందులో వీరుడు, ఆ వీరుడు అంతే తప్ప యుద్ధ వీరుడు కాదు. ఈయన సత్వాన్ని జయించగలిగినటువంటి వీరుడు కాబట్టి సత్వవీరుడు అని చెప్పవచ్చును. సమహావీర ఇక్కడ అని అర్థం చెప్పారు. ఆయన ఏ ఉద్దేశంతో ఇప్పుడు బయలుదేరాడు? రామం గత్వాతు సుమహాత్మానం రామం సత్యపరాక్రమం రామపాద ప్రసాదక. రామపాద ప్రసాదక, రామపాద, రామపాదులు అంటే మనం ఇప్పుడు గౌరవంగా పితృపాదులు అంటాం, అంటే తండ్రి గారిని గౌరవంగా పిలవటం భగవత్పాదులు అంటాం. ఈ పాద శబ్దము ఏమిటి అంటే ఆ ఎవరినైతే మనం గౌరవిస్తున్నామో వారి పాదాలకు నమస్కారం, ఆ పాద శబ్దంతో వారిని చెప్తారు. అది గౌరవపాదులు పూజ్యపాదులు అని చెప్పినట్టు. రామపాద ప్రసాదక, పాద శబ్దం పూజ్యవాచకమే. రామపాద ప్రసాదకము అంటే పూజ్యుడైన రాముణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవటం కోసం వీళ్ళు వెళ్ళారు అని అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ మళ్ళీ మనకి సందేహం వస్తుంది, ప్రసాదక అంటున్నారు, ప్రసాదాన్ని ఆయన్ని అనుగ్రహం, ఆయన అనుగ్రహాన్ని సంపాదించుకోవటానికని కదా అర్థం. అంటే ఎవరిని ప్రసాదం పరుచుకోవాలి మనం, ఎవరిని సుముఖుల్ని చేసుకోవాలి? మన మీద ఎవరికైతే కోపం ఉంటుందో వాళ్ళల్లో ఉన్న ఆ కోపాన్ని పోగొట్టి వాళ్ళని ప్రసాద గుణ భూయిష్ఠులుగా చేసుకోవాలి, వాళ్ళని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. వాళ్ళు ఎప్పుడు మన మీద ప్రసాదం చూపిస్తారు? వాళ్ళల్లో ఉన్న కోపాన్ని మనం పోగొట్టగలిగితే. అంటే ఇప్పుడు రామపాద ప్రసాదక అంటే రాముణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవటానికి వచ్చాడు అంటే రాముడికి ఈయన మీద కోపం ఉంది అని అర్థం వస్తుంది. రాముడికి కోపం ఉందా? లేదు. మరి ఎలా ప్రసాదం, ఏ విధంగా ఈయన్ని ప్రసాదం ప్రసన్నుణ్ణి చేసుకోవాలి అంటే రాముడిలో కోపం లేదు, కానీ ఒక ఆలోచన ఉంది. ఏమిటి? రాజ్యాన్ని తండ్రి గారు ఆ భరతుడికి ఇచ్చాడు కదా అనే ఆలోచనలో ఉన్నాడు ఆయన. అది ఆ ఆలోచనని పోగొట్టితే ఆయన ప్రసన్నుడవుతాడు అని భరతుడి ఆలోచన. అందుకని ఇక్కడ భరతుడి ఆలోచనానుగుణమైనటువంటి సమాసాన్ని ప్రయోగించాడు మహాకవి. ఏమని? రామపాద ప్రసాదక గత్వాతు, గత్వా అంటే వెళ్ళాడు. ఎవరు? ఆయనే సహా భరత వెళ్ళి సుమహాత్మానం రామం సత్య పరాక్రమం అయాచతు. ఎలాగ? ఆర్యభావ పురస్కృత.
ఎటువంటి వాడై అయాచతు ఆర్యభావ పురస్కృత, పురస్కారం ముందుగా ప్రదర్శింపచేస్తూ చూపిస్తూ, దేన్ని చూపిస్తున్నాడు? ప్రతి కదలికలోనూ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి మాటలోనూ ఆర్యభావాన్ని. శ్రీరామచంద్రుని యొక్క ఆర్యభావం అంటే ఆయన జ్యేష్ఠ భావాన్ని ప్రదర్శింపచేస్తూ ఈయన అయాచద్భ్రాతరం సోదరుడైనటువంటి రాముణ్ణి అడిగాడు. ఏమంటున్నాడు అంటే ఆర్యభావ పురస్కృత్వమేవ రాజా ధర్మజ్ఞ ఇది రామం వచో అబ్రవీతు. రాముణ్ణి మాట రాముడితో అన్నాడు, త్వమేవ రాజా నాహం, నేను రాజుని కాదు, నువ్వే రాజువి, త్వమేవ రాజా అన్నాడు. ఎవరిని? రామం వచః అబ్రవీతు ఆ భ్రాతరం అయాచత. రామోపి పరమోదార సుముఖ సుమహాయశాహ నైచ్ఛతు. రాముడు కాదు అన్నాడు. ఎటువంటి వాడైనప్పటికీ ఎవరైనా ఏదైనా అడిగితే ఇచ్చేవాడే కదా రాముడు. అది పరమ ఉదార, అసలు రాముడు ఆయన అంటే ఎదటి వాళ్ళని రమింపజేస్తాడు, ఆనందింపజేస్తాడు. మరి రాముడు ఇప్పుడు నువ్వు భరతుడు వచ్చి నాకు ప్రసన్నుడు కావయ్యా స్వామి అని అడిగితే కాదంటున్నాడుగా, అప్పుడు రాముడు ఎలా అవుతాడు? అలాగే పరమ ఉదారహ, మిక్కిలి ఔదార్యం, ఉదార స్వభావం కలవాడు రాముడు అని కదా. మరి ఇప్పుడు ఈయన ఎదురుకుండా నిలబడి అడుగుతుంటే అడిగిన వాడికి ఆయన ఏమడిగాడో అది ఇవ్వాలి కదా. మరి ఆ పరమోదార స్వభావుడు ఎలా అవుతాడు? సుముఖ, ఏది అడిగినా విముఖుడు కాదు, దుర్ముఖుడు కాదు, సుముఖుడు. అంటే ఎవరు ఏది అడిగినా ఆయన అవుననే అంటాడు, సుముఖత్వాన్నే చూపిస్తాడు తప్ప మరే ఇతర భావాన్ని కూడా చూపించడు. సుమహాయశాహ, రాముడికి లోకంలో యశస్సు ఏమని వచ్చింది? ఆయన యాచకులు ఏది అడిగినా కాదనకుండా ఇస్తాడనేటటువంటి ఒకానొక మహా గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడు కదా. అయినప్పటికీ కూడా నైచ్ఛతు, కాదని భరతుని యొక్క కోరికని తిరస్కరించాడు. సరే, ఎందుకని తిరస్కరించాడు ఏమిటి అనే విశేషాన్ని గురించి మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.